జై janasena, జై తెలుగుదేశం. shankharavam పూరిస్తూ శ్రీకాకుళం జిల్లా మొదలుకొని ఈరోజు సాలూరు నియోజకవర్గానికి విచ్చేసిన తెలుగుదేశం ముద్దుబిడ్డ, మా గుండె చప్పుడు, మా పవన్ కళ్యాణ్ గారిని అన్నా అని ఆప్యాయంగా పిలిచే తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ, ఖచ్చితంగా సంధ్యారాణి గారు చెప్పింది వింటుంటే ఒకటే అనిపిస్తున్నది, ఏ నియోజకవర్గం తీసుకున్నా రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నట్టుగా అనిపిస్తున్నది. పరిశ్రమ అనే పేరు చెప్తే దాన్ని తరిమి కొట్టాలి, లేకపోతే మూత ముయ్యాలి. ఉద్యోగుల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా ఈ 2024లో మీ అందరినీ నేను కోరుకుంటున్నది ఒక్కటే, యువతకి బంగారు భవిష్యత్తు రావాలి అంటే, యువత భావితరంలో ఒక ఉద్యోగం వస్తుంది అని ఆశపడాలంటే, వలసలు పోవాలంటే 2024లో janasena తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చి తీరాలి. అవునా కాదా? అవునా కాదా? ఇక్కడున్న యువతనే కాకుండా తల్లిదండ్రులను కూడా నేను అదే ప్రశ్న అడుగుతున్నాను. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అప్పు చేసి తమ బిడ్డల్ని చదివించుకుంటున్నారు. ఈ 5 ఏళ్లలో వాళ్ళకి ఒక్క ఉద్యోగం వచ్చిందమ్మా? రాలేదు. మాట్లాడితే వాలంటీర్ ఉద్యోగాలను ఇచ్చానంటాడు. 5,000 రూపాయలకి ఎందుకు పనికి రానివి? ఇదా మనకు కావాల్సిన అభివృద్ధి. సభలు పెడతాడు, బటన్ నొక్కుతానంటాడు, కోట్లు ఖర్చు చేస్తాడు, కానీ చివరికి చూస్తే ఆ ఖాతాల్లో పడ్డడానికి కూడా నెల రోజులు పడుతుంది. సంక్షేమం కూడా అరా కొర అందుతున్నది. తెలుగుదేశం కార్యకర్త అయితే తీసేయి తీసేయి, janasena కార్యకర్త అయితే తీసేయి తీసేయి. ఇసుక కనబడితే వదలరు, రాయి కనబడితే వదలరు, వనరులన్నీ దోచుకుంటున్నారు.
డిప్యూటీ సీఎం మీ నియోజకవర్గంలో ఉండి ఈ నియోజకవర్గంలో పరిశ్రమలు మూతపడితే, ఎటువంటి కొత్త పరిశ్రమలు రాకపోతే ఆయన్ని మళ్ళీ ఎందుకమ్మా మీరు అన్నిసార్లు ఎన్నుకుంటున్నారు? ఖచ్చితంగా ఇక్కడున్న కార్యకర్తలందరినీ కూడా నేను ఒకటే అడుగుతాను, ప్రతిరోజు క్షేత్రస్థాయిలో ఉండండి, ప్రతిరోజు ప్రజల్లో అవగాహన కలిగించండి. ఇంకొకసారి మోసపోకుండా మనం ప్రజల్లో అవగాహన కలిగిస్తూ ముందుకెళ్ళకపోతే 2024లో మరొక్కసారి ప్రజలు మోసపోతే ఈ రాష్ట్రం వదిలి తట్టా బుట్టా సర్దుకొని మనం అందరం బయటికి వెళ్లాల్సిన అవసరం ఉన్నది. నిజం గెలవాలి, మళ్ళీ సుస్థిరమైన పాలన ఆంధ్రప్రదేశ్లో రావాలి, పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలి. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నది ఒక్కటే, క్షేత్రస్థాయిలో చురుగ్గా పనిచేయండి. ఈ 5 ఏళ్లలో రాష్ట్రం ఎంత నష్టపోయిందో, మీ నియోజకవర్గంలో ప్రజలు ఎంత నష్టపోయారో చెప్పండి. సంక్షేమం అన్న పేరుతో జగన్మోహన్ రెడ్డి ఎంత మోసం చేస్తున్నాడో ప్రజలకి చెప్పండి. సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి కూడా ఉంటుంది. అది janasena తెలుగుదేశం ప్రభుత్వంతో సాధ్యం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఆంధ్రప్రదేశ్ను కాపాడాలి అని ప్రజలందరికీ తెలియజేయండి. జై janasena, జై janasena, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై janasena.